నమస్తే. నిన్న మనము పర్యాయ పదాలు ఎలా వాడతారు అని, ఉదాహరణకి ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుసుతుడు అంటారు, కానీ దాన్ని కనక కశిపుసుతుడు, హిరణ్య అంటే కనకం అని చెప్పి త్యాగరాజ స్వామి వాడారని తెలుసుకున్నాం. ఇవాళ మహర్షితుల్యుడు, భాగవతోత్తముడు, శ్రీమదాంధ్ర భాగవత సృష్టికర్త అయినటువంటి పోతనామాత్యుల వారి తొలి ప్రార్థనా పద్యంలో ఒక విశేషాన్ని తెలుసుకుందాం. పద్యం అందరికీ తెలిసినదే. శ్రీకైవల్య పదంబు చేరుటకనై చింతించదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు కేళీలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగన డింభకు అని. ఇందులో విశేషించి ఒక పెద్ద సమాసం ఉంది. మూడో పాదంలోంచి నాలుగో పాదం వరకు వెళ్తున్నాను, ఆల్మోస్ట్ ఒక పాదం దాటి. కేళీలోల విలసదృగ్జాల నానాకంజాత భవాండ సంభూత నానాకంజాత భవాండ కుంభకం అని. అందులో మనము నానా కంజాత భవాండ కుంభకం అని తీసుకుందాం. కం అంటే బురద, నీరు అని. కంజాత అంటే కే జాత అంటే నీటిలో పుట్టిన, అంటే పద్మం, కలవు కమలము, పద్మ అని. కంజాత అంటే పద్మం. కంజాత భవ అందులో పుట్టినవాడు. అందులో పుట్టినవాడు ఎవరు? పద్మాసన అంటే కమలనాభుడు, బ్రహ్మ అని, హిరణ్య గర్భుడు అని కూడా అంటాం. హిరణ్య గర్భుడు కాదు, బ్రహ్మ. సో కంజాత భవ అంటే బ్రహ్మ, కంజాత భవాండ అంటే బ్రహ్మాండ, నానా కంజాత భవాండ అంటే అనేక బ్రహ్మాండ కోటి, అనేక కోటి బ్రహ్మాండ. కుంభకు, కుంభకంటే ఇలాంటి ఎన్నో బ్రహ్మాండాల్ని తనలో కలిగి ఉన్నవాడు పరమాత్ముడు, విష్ణుమూర్తి, నారాయణుడు, పరమేశ్వరుడు, ఎలాగ జగజ్జనని ఎలా మనము ఊహించి ప్రార్థిస్తే అలాగే. సో నానా కంజాత భవాండ కుంభకం అంటే మనందరికీ తెలిసిన సాధారణ ప్రయోగము అనేక కోటి బ్రహ్మాండ నాయక అని మనం శ్రీ వెంకటేశ్వర స్వామికి వాడినట్టుగా, విష్ణుమూర్తికి వాడినట్టుగా ఆ అర్థం ఇక్కడ స్ఫురిస్తుంది అనమాట. దీనిని ఆయన ఎలాగ సృష్టించారట? కేళీలోల విలస దృక్జాల. ఆయన ఆటలాగా కేళీలోల, ఆటలను ఎంజాయ్ చేస్తూ కేళీలోల విలసత్, దాని నుంచి ఇలా తయారయ్యి దృక్జాల, ఆయన కళ్ళల్లోంచి, అది కూడా ఆటంతా కళ్ళలోంచి ఆడేట, సంభూత, ఆ కళ్ళలోంచి ఇలా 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 అనుకుని ఆడుతుంటే అందులోంచి పుట్టినటువంటి ఈ బ్రహ్మాండ కుంభం, నానా కంజాత భవాండ కుంభకం అని. మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి. ఇలా తెలుగు సంస్కృతం గొప్పదనం ఇంకా అందరికీ తెలియ చెప్పాలి అనుకుంటే షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. గుర్తు చేయాలనుకుంటే బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నమస్తే.